అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్య ఆదిలక్ష్మి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి వెళ్లి గత ఐదు సంవత్సరాలుగా జరిగిన నీతివంతమైన పాలన చూసి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. సత్తి ఆదిలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంగా ప్రజలంతా ఈ ఐదు సంవత్సరాల పాలనలో సంతృప్తిగా ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారని ఈ సందర్భంగా ఆదిలక్ష్మి అన్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు తమ వెంట నడుస్తున్నారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఆదిలక్ష్మి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలని ప్రజలే తనతో అంటున్నారని ఆదిలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటిలోని స్పందన చూసి సంతోషం వ్యక్తం చేశారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే.